చిల్లర్ లేదు చిల్లర లేదా ఇచ్చే ఫోన్ పే చేస్తా ఫోన్ లేదు సార్ మరేలా ఒక్క నిమిషం సార్ అమ్మా చిల్లర బాబు ఇస్తావా తీసుకో ఇదేంటి బాబు తక్కువ ఇచ్చారు ఏం తీసుకోండి ఏడికెళ్ళి వస్తే పుక్కట్ల చిల్లర్ మేం చేసేది కూడా బిజినెస్ నాకు ఇది వద్దులే బాబు దీని బదులు డబ్బులు ఇవ్వు ఆ చిల్లర్ ఇక్కడి గిరాక్ ఏం లేదని నేను ఏడుస్తుంటే పొద్దు పొద్దున్న చిల్లర అంట అన్నాడు నీదైతే వ్యాపారం నాదైతే పత్తి వ్యాపారం అప్పు పూర్తిగానే ఇస్తారా చిల్లరా కాకా నీ దగ్గర ఉందా చిల్లరా ఇవ్వండి కొంచెం చేంజ్ కావాలి చిల్లరా పెద్ద నోటు చిల్లర దొరకదు మేడం మీ దగ్గర ఉంటుంది కొంచెం చూడండి కొంచెం అర్జెంట్ అండి ప్లీజ్ చూడండి

वो काम नहीं ओ कामने का इनको मिशन कदा दिन किंटली प्रभाव पाप मेला बतकी ఏంటండి మీరు ఇప్పుడు నేను పిన్ నెంబర్ కొడుతున్నాను అంత దగ్గరకు వచ్చి చూస్తున్నారు మధ్యలో దూరింది నువ్వు మీకు నిజంగానే కామన్ సెన్స్ లేదు కార్డు ఒక్కసారి లోపలికి వెళ్తే క్యాష్ వచ్చేదా బయటకు రాదా విషయం తెలియదా మీకు బయటకు వెళ్ళి హలో డోంట్ గెట్ దిస్ ఓకే నేను చూసిన ఎంత హెల్ప్ఫుల్ గా ఉంది ఈ అమ్మాయి చూడు నోరేసం పడిపోతుంది కనీసం సారీ చెప్పు దేనికి నేను దొంగతనం చేశానా అవును యు స్టోల్ మై టైం నేను ఇక్కడ నుంచి నువ్వే కదా మధ్యలో వచ్చి దూరింది దాన్ని దొంగతనమే అంటారు కాదు రాబరీ రాబరీ ఏంటి మొహన్ చూస్తున్నా ఛీ పా

రండి కూర్చోండి <G pigeon bondes> మనసులో ఏం పెట్టుకోకుండా లిఫ్ట్ ఇచ్చినందుకు థ్యాంక్స్ అండి గొడవలు అనేవి కామన్ అండి బట్ మనం దేనికి రియాక్ట్ అవ్వాలి దేనికి రియాక్ట్ అవ్వకూడదు అని తెలిస్తే చాలు అది నేను కొంచెం ఎక్కువగానే రియాక్ట్ అయ్యాను కదా అన్ని మంచి చేతులు ఉండాలంటే ఎలా చెప్పండి మీరేం పట్టించుకోకండి లైట్ తీసుకోండి ఆయన నేను కొంచెం ఓపిక పట్టు ఉండాల్సింది ఆ ఆటో అంత పెద్ద గొడవ చేశాడా అండి ఆటో మీద పోలీస్ కంప్లైంట్ లేదండి ఏం లేదు ఇట్స్ ఓకే చూసారా మీకు అర్థమైపోయింది దీనికి రియాక్ట్ అవ్వాలి దీనికి రియాక్ట్ అవ్వకూడదని కావాలని ఏటీఎం టాపిక్ అవాయిడ్ చేస్తున్నాడు లేదా మర్చిపోయాడా యాక్చువల్లీ నా ఫ్రెండ్ నన్ను పిక్ చేసుకోవాలి లాస్ట్ మినిట్ లో మిస్ అయింది ఫోన్ లో చార్జ్ కూడా లేదు నా దగ్గర తీసుకోండి పెట్టుకోండి ఫోన్ చేస్తారా మీ అమ్మగారు ఫోన్ చేస్తారా నైస్ అండి మొన్న ఒక అమ్మాయిని చూసానండి అమ్మాయి అందరిని ఉపయోగించి ఒక అతనికి హెల్ప్ చేసింది అదండి నైస్ అంటే ఏంటి ఒక ముసలాయన బెలూన్ లమ్కన ఐదు వందల చిల్లర కోసం ప్రతి షాప్ లో అడిగాడండి ఒక షాప్ ఓడి అయితే నేను ఇవ్వనంటే ఇవ్వనన్నాడండి ఆ అమ్మాయి వెళ్ళి ఆడి దగ్గరే చిల్లర తీసుకుని ఆ తాతకిచ్చింది హెల్ప్ చేయటం కంటే మంచిదనం ఇంకేముంటుందండి అదే అందం అంత అందంగా ఉంది అమ్మాయి అబ్బో చాలా అందంగా ఉందండి ఓ మీరు బెం షోరూంలో పనిచేస్తారా హా సేల్స్ మేనేజర్ మీరు నేను నైంటీ ఎయిట్ పాయింట్ త్రీలో పనిచేస్తానండి ఆహా ఆర్ జే సడక్ చాయ్తో ఖడక్ సూర్య అది నేనే సారీ అండి నేను ఎఫ్ఎం అంతగా వినను అంటే వినరా లేకపోతే అసలు వినరా అంటే అందరూ అన్ని చేయాలని ఏముందిలేండి ఇప్పుడు నేను ఐ డోంట్ వాచ్ మూవీస్ అంటే అందరు ఒకేలా ఉంటారు కదా అంటే అన్ని క్యారెక్టర్లు ఒకేలా ఉంటాయి కదా అన్ని కథలు ఒకేలాగా ఉంటాయి ఇంచుమించని అని నేను కార్టూన్స్ చూస్తాను టు మీరేదో చెప్తున్నారు సారీ ఆద్యా ముందే ఇంట్రడ్యూస్ చేసుకోలేదు ఇక్కడ ఆపండి అండ్ సారీ సారీ ఓకే మొన్న ఏటీఎం దగ్గర చాలా రూడ్ గా బిహేవ్ చేశాను టైం రాబరీ అని ఏదేదో వాగాను ఐఎమ్ సారీ ఫర్ దాట్ అండ్ మీరు ఆ టాపిక్ తీయకుండా నన్ను కంఫర్టబుల్ గా తీసుకొచ్చినందుకు థ్యాంక్ యూ ఇట్స్ ఓకే ఇట్ హ్యాపెన్స్ ఐల్ సీ యు సమ్ టైం ఎనీ టైం సారీ అండి మీ పేరు మర్చిపోయాను సూర్య హ బై సూర్య బై ఓకేనా పిచ్చినా కూడా నీకు విషయం తెలుసా ఏంటి కొంపతి సోమర్ గడికి ఇవ్వాల్సిన పదివేలు వాచ్మెన్ గడికి ఇచ్చావేంటి నిన్న ఏటీఎంలో ఒక అమ్మాయితో గొడవ పడ్డా అని చెప్పాను కదా ఆ అమ్మాయికి తెలియకుండా లిఫ్ట్ ఇచ్చేసాను రా ఇస్తావురా ఇస్తావు ప్రపంచంలో ఇలాంటి పనులను ఒక్కడవే చేయగలవు మాడిపోతున్నట్టు చూసుకో ఇంకా కోయడమే అవ్వలేదు నువ్వు వెళ్ళు పిల్లలు అంటే దేవుడు అంటారు ప్రతి ఒక్క దేవుడికి ఒక్కొక్క పండుగ ఉన్నప్పుడు పిల్లలకు కూడా ఏదో పండుగ ఉండాలి కదా అదే చిల్డ్రన్స్ డే

ఓకే ఆ రాజు దగ్గరికి ఒక పాపం తీసుకొని ఇద్దరు లేడీస్ వచ్చారంట అప్పుడు ఒక లేడీ ఏమో ఇది నా బిడ్డ అని అంటుందంట ఇంకో లేడీ ఏమో కాదు ఇది నా గల్ అంటుందంట ఓకే అప్పుడు రాజుకి ఏం చేయాలో అర్థం కాలేదంట వెంటనే రాజుకి ఒక ఐడియా వచ్చిందంట బాడీ నుండి మొక్కలు చేసి చెరువులు పంచామన్నాడా అంకుల్ కథ మీరు చెప్తారా నేను చెప్పానా సారీ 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 చెప్పమ్మా అప్పుడు ఆ చిన్న పాపని తీసుకొని ఆ రాజు ఒక అగ్నిగుండం ముందు నిలబడ్డాడు ఓకే ఆ లేడీస్ నిద్దరిని పక్కన నుంచో పెట్టి ఆ పాపని అగ్నిగుండంలో వేసేసాడంట తర్వాత అప్పుడు ఆ ఇద్దరు లేడీస్ లో ఎవరైతే నిజమైన అమ్మను తన దూక్కి ఆ పాపని క్యాచ్ చేసిందంట అబ్బాబ్బా సూపర్ అప్పుడు ఆ రాజు చెప్తాడు ఇద్దరు ఎవరి పాపకి నిజమైన తల్లి అని చూసావా ఎంత క్యూట్ గా మాట్లాడుతుందో కదా చేశాడంట దీంట్లో మోరల్ ఏంటో చెప్పండి మోరల్ కూడా నువ్వే చెప్పు చెప్పమా ఎవరైతే మనల్ని ఎక్కువగా ప్రేమిస్తారో మనం ఎప్పుడైనా ప్రమాదంలో ఉంటే వాళ్ళు వాళ్ళ ప్రాణాలని కూడా లెక్క చేయకుండా మనల్ని కాపాడతారు సూపర్ చైత్ర ఇంత మంచి కదా నీకు ఎవరు చెప్పారు ఇది నా అమ్మ చెప్పింది నాకు ఇంత మంచిగా చెప్పినందుకు మీ మదర్ కూడా స్పెషల్ థ్యాంక్స్ చెప్తూ నీకు మీ మదర్కి కి రేడియో మిర్చి నుంచి మంచి పాట ఇస్తున్నాం నేను ఎంజాయ్ చేసేయండి థ్యాంక్ యూ అంకుల్ బాయ్ చైత్ర బాయ్